ఇక అవని వ్రతం గురించి సత్య వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రభావతికి సత్యకి చెప్తుంది. ఇప్పుడు నన్ను వ్రతానికి ఇన్వైట్ చేయడానికి వచ్చి ఉంటుంది అని సత్య అంటుంటే, లేదు సత్య, వ్రతానికి నేను రావద్దు అని చెప్పడానికి వచ్చాను. అంతలా వాళ్ళు చెప్పిన తర్వాత కూడా నేను నా జాగ్రత్తలో ఉండకపోతే నాదే తప్పవుతుంది. నా కుటుంబానికి నేను మరింత దూరం అవుతాను. దయచేసి నువ్వు రావద్దు. పొరపాటున ఏదైనా పనుండి ఆ దారిలో వచ్చినా కూడా నా ఇంటికి గేటు దాటొద్దు. ఇది చాలా సీరియస్ గా తీసుకోవాల్సిన విషయం. మన మనసులు పవిత్రంగా ఉన్నా మన మధ్య ఏదో సంబంధం ఉందని మా అత్తయ్య గారు అనుమానపడుతున్నారు అన్న సంగతి నీకు తెలియంది కాదు. నీ వల్ల నా కాపురం ముక్కలైపోకూడదు. ఈ విషయం నీకు ముందుగానే చెప్పాలని వచ్చాను. ఆంటీ, రేపు సత్య ఏ కారణంతో అయినా నా ఇంటికి రావాలని ప్రయత్నించినా మీరు మాత్రం రానివ్వకండి. మీరు నా బాధని అర్థం చేసుకుంటారని ఎంతో అక్కరతో చెప్పేశా అని అవని చెప్తూ ఉండగా, నీకు ఇబ్బంది కలుగుతుంది అనుకుంటే మేము అటెందుకు వస్తామమ్మా, మా నీడ కూడా మీ ఇంటి గోడ మీద పడనివ్వ. పచ్చని నీ సంసారం పాడైపోయినందుకు, అందుకు నా కొడుకు పరోక్షంగా ఉన్నందుకు ఇప్పటికే నేను చాలా బాధపడుతున్నాను. మా వల్ల నీకు అన్యాయం జరగకూడదు. వ్రతం బాగా జరగాలి. వ్రత ఫలితం నీ జీవితాన్ని నిలబెట్టాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానమ్మా అని ప్రభావతి చెప్తూ ఉండగా, అవని నేను నీకెప్పుడు చెప్పేదే ఇప్పుడు చెప్తున్నాను. I'm your well wisher, not enemy. నువ్వు ఆనందంగా ఉండటం కోసం నేను ఏమైనా చేస్తాను. రేపు ఎట్టి పరిస్థితుల్లోనూ నేను మీ ఇంటి వైపు రాను. ఫంక్షన్ నా వల్ల డిస్టర్బ్ కాకూడదు అని సత్య చెప్తూ ఉండగా, thank you సత్య, ఇక నేను బయలుదేరుతాను అని చెప్పేసి అవని వెళ్ళగానే తన కాపురం నిలబెట్టుకోవడానికి ఎంత ప్రయత్నం చేస్తుందో చూడు, నువ్వు మాత్రం అవనిని వదులుకోలేకపోతున్నావు అని ప్రభావతి అంటుంది. తన ప్రయత్నం తంది, నా ప్రయత్నం నాది. 3 నెలలు లేట్ అయినా నేను 3 ముళ్ళు వేయటం కన్ఫర్మ్. సరేనమ్మా, నాకు లేట్ అవుతుంది, వడ్డించు అని అంటూ ఉంటాడు. ఇక దాంతో ప్రభావతి షాక్ అయిపోతూ తప్పక వడ్డిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు నిహారిక ఇద్దరు ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఇక్కడ పనికి మాలిన పనులు చేసేది ఎవరా అని రెకే చేస్తే మీరు దొరికారు. రేపు ఒక ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఉంది. నేను కూడా ఒక ముత్తైదులా వెళ్తున్నా, మీరు కూడా ముత్తైదులా. ఆ ఇంట్లో అన్నపూర్ణదేవి విగ్రహం దగ్గర ఒక ముక్కు పుడకుంది, ఎవరు చూడకుండా ఆ ముక్కు పుడకని దొంగతనం చేసి నాకు ఇచ్చేయండి, పనయ్యాక మనీ ఇస్తాను అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఇది మాకు చాలా చిన్న విషయం మేడం, ఇలాంటివి చేయడంలో ఈ క్విన్ సిటీస్ లో మా క్విన్ సిస్టర్ తర్వాత ఎవరై బట్టల షాప్ లో బట్టలు కొట్టేయాలన్నా, గోల్డ్ షాప్ లో గోల్డ్ కొట్టేయాలన్నా మేమే అవలీలగా కొట్టేస్తాం. సీసీ కెమెరాలు కంటపడకుండా ఈజీగా కొట్టేస్తాం. ఇప్పటి వరకు మా మీద కేసు లేదు, మమ్మల్ని పట్టుకునే ఛాన్సు లేదు, మంచిగా కనిపిస్తూ ముంచేస్తాం అని ఆ ఇద్దరు గొప్పలు చెప్పుకుంటూ ఉండగా, మీరు మహానగరంలో మాయలేడీలని నాకు తెలుసు కదా, అందుకే మిమ్మల్ని సెలెక్ట్ చేసుకున్నాను అని నిహారిక అంటుంది. Thank you madam అని అంటుంటే, లొకేషన్ పంపించాను, రేపు మంచిగా రెడీ అయ్యి ఆ అడ్రస్ కి వచ్చేసేయండి అని నిహారిక చెప్పగానే ఓకే మేడం అని చెప్పేసి ఆ ఇద్దరు లేడీస్ అక్కడి నుంచి వెళ్ళగానే నిహారిక అలా వెనక తిరిగి చూసేసరికి అక్కడికి ఇట్టుకుంటాడు. నిహారిక షాక్ అవుతూ ఉండగా, ముత్తైదుల్ని తెస్తావని మాయలేడీల్ని సెట్ చేసావా, ఇంత పెద్ద స్కెచ్ చేసావా అని అడుగుతూ ఉంటాడు. మరి నిహారిక అంటే ఏమనుకుంటున్నావు, కలలో కూడా గతం మర్చిపోను. అవని మీద గెలవాలి అంటే ఆ విగ్రహం ముక్కు పుడక మనకి కావాలి. ఇప్పుడు అమ్మవారి విగ్రహం అవని ఇంట్లో ఉంది. ఏదో ఒక రకంగా ఈ ఇద్దరు ఆ ముక్కు పుడకని దొంగతనం చేస్తే ఆ నింద అవని మీద పడుతుంది. అప్పుడు వేదవతి అవని మీద విరుచుకుపడుతుంది. దాంతో ఫంక్షన్ ఆగిపోతుంది. తర్వాత ముక్కు పుడక మనకి దక్కుతుంది అని నిహారిక అంటుంది. నీ ప్లాన్ అదిరింది బంగారం, మరి మనం ఎప్పుడు ముక్కుపుడక దొంగతనం ప్రయత్నించినా పాము వస్తుంది కదా అని అడుగుతూ ఉంటాడు. పాము రాలేదనుకో ముక్కు పుడక మన దగ్గరకు వస్తుంది, పాము వచ్చిందనుకో ఆ ఇద్దరు పోతారు, మనం సేఫ్ అని నిహారిక అంటుంది. ఓ పోతే ఎరా, వస్తే సరా, బాగుంది బంగారం అని కిట్టు అంటాడు. మరోవైపు అమ్మవారి మెడలో ఉన్న నాగదేవత కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక నిహారిక మన ప్రయత్నం మనం చేద్దాం, ఫలితం చూద్దాం, అదృష్టం బాగుంటే ముక్కు పుడకొస్తుంది, లేకపోతే లేదు, అంతకు మించి ఏం జరగదు, that's it అని నిహారిక అంటుంది. బంగారం ఈ స్కెచ్లు ఎవరికీ అర్థం కాదు, నీతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని కిట్టు అనగానే నిహారిక కోపంగా చూస్తూ ఉంటుంది. ఏదో ఫ్లోలో అనేసాను అని అంటూ ఉంటాడు. ఇక మరోవైపు శేఖర్ అమ్మ అనవసరంగా మాట ఇచ్చేసింది, నేను ఆ ఇంటికి రాను అని చెప్పకుండా విగ్రహాన్ని అడ్డు పెట్టేసింది, వెళ్ళడానికి మనసు సంపూర్ణంగా అంగీకరించట్లేదు అని అనుకుంటూ శేఖర్ చాలా టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉండగా అంతలో అవని ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక ఫోన్ నెంబర్ చూసి షాక్ అయిపోతూ ఈ సమయంలో ఎందుకు చేసింది అని శేఖర్ అనుకుంటూ ఉండగా ఇక మరోవైపు అవని ఫోన్ కు దగ్గరలో లేడా, లేక ఈ సమయంలో ఎందుకు చేస్తుందా అని అలాగే చూస్తూ ఉండిపోయాడా అని అనుకుంటూ మళ్ళీ ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక దాంతో శేఖర్ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అనగానే బాగున్నారా శ్రీవారు, బాగున్నారా బావగారు, బాగున్నారా అని మాత్రమే అడిగానండి, మీ ఆస్తులేమీ అడగలేదు, తిరిగి బదులివ్వటం సంస్కారమేమో అని అంటూ ఉంటుంది. బాగున్నాను, ఎందుకు చేసావు అని అడుగుతుంటాడు. రేపు వ్రతానికి వస్తున్నారు కదా అని అడుగుతూ ఉంటాడు. రావాలని లేదు కానీ అని అంటూ ఉంటాడు. రావాలని లేదు కానీ అమ్మ చెప్పేసరికి తప్పకుండా వస్తారు, ఎంతైనా తమరు అమ్మ చాటు బిడ్డ కదా, సాధారణంగా పెళ్ళైన తర్వాత కొంగు చాటు మొగుళ్లాగా తయారవుతారు. నా బావగారు మాత్రం ఇంకా అమ్మచాటు బిడ్డగానే ఉండిపోయారు. నా రాత అలా రాసి పెట్టింది, ఏం చేస్తాం, సర్లేండి, ఏదో ఒక రకంగా వస్తున్నారు కాబట్టి చాలా సంతోషం. రేపు రాత్రి 12 గంటల వరకు తమరు ఇక్కడే ఉండాలి అని చెప్తూ ఉంటుంది. అంతవరకు ఎందుకు అని శేఖర్ అడుగుతూ ఉంటాడు. ఏ మీ అమ్మగారు మీతో చెప్పలేదా, రేపు మీరు ఒక్కరోజు మొగుడు క్యారెక్టర్ చేయాలి అని అవని అంటూ ఉంటుంది. ఇక శేఖర్ మాత్రం చాలా కంగారు పడుతూ ఆ మాటలు వింటూ ఉంటాడు.